క్రీస్తు వారు ఆయన భూమి మీదికి రాబోతున్నారు. ఆయన ఎప్పుడు వస్తున్నారో తెలుసా? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగు వచనాల ద్వారా దేవుడు స్పష్టంగా సార్వత్రిక సంఘానికి దేవుడు హెచ్చరిస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగు వచనం, మీరు అనుకోని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధముగా ఉండుడి అని దేవుడు స్పష్టంగా రాపిచ్చిన వాక్యం. ఇది హెచ్చరిక వాక్యం. ఆయన మనం అనుకోని సమయంలో ఆయన సడన్గా వస్తున్నాడు కాబట్టి మనం సిద్ధపడి ఉండాలి, మనం అప్రమత్తంగా ఉండాలి. అంటే మన ఆత్మీయ జీవితంలో మన యొక్క తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఏ క్షణమైనా యేసు ప్రభువు రావచ్చు, కానీ మనం ఆ క్షణంలో మనం ముందుగానే సిద్ధపడి ఉండాలని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. మనం ఆత్మీయ జీవితంలో సిద్ధపాటు అంటే మన యొక్క జీవితంలో పాపమును వాటిని విడిచిపెట్టి పరిపూర్ణమైన క్రీస్తు స్వారూప్యంలోకి మనం మార్చబడ్డమే మారు మనసు, అది సిద్ధపాటు అని తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని సత్యాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Praise Lord. అందరికీ వందనాలు.